Hi, hello, నమస్తే, welcome back to Devi Collection. మన దేవి కలెక్షన్లో ఈ చూడండి ఒకసారి శారీస్ ప్యూర్ జార్జెట్ అండి, పట్టుకుంటే జారిపోతున్నాయి వెన్నపూసలాగా, అంత బాగున్నాయి. అండ్ ఒకసారి ఫోటో చూడండి, మనకి దీంతో రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. మీకు బ్లౌజ్ కుట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఫ్రంట్ కట్ తోటి ఎక్సెల్ వాళ్ళకి డబుల్ ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుంది. స్ట్రెచబుల్ అనమాట. బ్లౌజ్ కూడా ఫుల్ స్ట్రెచబుల్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చేసాయండి ఈ శారీస్ మాత్రం. ఎలా ఉన్నాయనేది కూడా చూపిస్తాను. ఒక శారీ అయితే ఓపెన్ చేశారు, వచ్చారు వేరే కస్టమర్లు, మా బాబు ఉన్నప్పుడు వచ్చారు వచ్చారంట. అసలు చూడండి పీకి పీకి పెట్టారు. అలా శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. అసలు ఇలాంటి డిజైన్ అయితే మాత్రం చాలా రేర్ అండి, చాలా బాగుంటాయి. అన్ని షాపుల్లో కూడా అవైలబిలిటీ ఉండవు, కానీ చాలా ట్రెండింగ్ లో ఉన్న డిజైన్ అండి ఇదైతే మాత్రం. కట్టుకున్నప్పుడు మాత్రం సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా అయితే వస్తుందండి. వెయిట్ చేస్తే ఇలా ఉంటుంది శారీ అంతా, ఇలా ఉంటుంది. ఇలా టాజల్స్ వచ్చేస్తాయి చూడండి, ఇలా టాజల్స్ వచ్చేస్తాయి. అండ్ బ్లౌజ్ కూడా ఇలా రెడీమేడ్ అండి, చూపిస్తాను చూడండి. ఇలా రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. French cut, short hand, X L వాళ్ళకి డబుల్ ఎక్సెల్ వాళ్ళకి సెట్ అయిపోతుందండి. స్ట్రెచబుల్ అనమాట. ఇలా స్ట్రెచబుల్ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా సెట్ అయిపోద్ది. లూజు బిర్రు అనే మాట కూడా ఉండదండి, ఎవరికైనా బాగుంటాయి. మరీ హెవీ అయితే త్రిబుల్ ఎక్సెల్ వాళ్ళకైతే ఇది రాదు, ఎక్సెల్ వాళ్ళకి అండ్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకైతే వస్తుందండి. ఇన్కేస్ నాకు కూడా వచ్చేస్తుంది, నాకు కూడా వస్తుంది. నా సైజ్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఆర్డర్ పెట్టేసుకోండి. కలెక్షన్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీకు ఎనిమిది కలర్లు వచ్చేస్తాయి, ఎనిమిది డిజైన్లు వచ్చేస్తాయి. డిజైన్లు కాదు కలర్లు వచ్చేస్తాయి. శారీస్ మాత్రం ఆల్ ఓవర్ సేమ్ అండి, సేమ్ ఉంటాయి అన్నమాట. చీర చూడండి ఎంత మెత్తగా ఉందో, చాలా బాగుంది. నాకైతే సూపర్ అంటే సూపర్గా నచ్చేసాయి. ఈ కలెక్షన్ మాత్రం లిమిటెడ్గా ఉందండి. ఎవరికైనా కావాలి అంటే మాత్రం మిస్ చేసుకోకుండా తొందరగా ఆర్డర్ ఇచ్చేయండి. చూస్తే మాత్రం అందుకొని పోతారు, అంత బాగున్నాయి శారీ కలెక్షన్ అయితే మాత్రం. రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది కలంకారీలో విత్ రెడీమేడ్ బ్లౌజ్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరేనండి, శారీస్ అయితే మిస్ చేసుకో మిస్ చేసుకోమాకండి. శారీస్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసి పెట్టుకోండి. నేను ఏదైనా వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ అయితే వెంటనే వచ్చేస్తుంది. ఇంకా కొత్త కొత్త కలెక్షన్స్తో అయితే డైలీ వీడియోస్ వస్తూ ఉంటాయండి. ఇలాగే ఫాలో అవుతుంది. బాయ్ అండి.